Hi guys, welcome to Ajay TV. So రోజులానే ఈరోజు కూడా మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. సో నేను ఈరోజు ఒక మంచి ఆవుల మంద చూడడం జరిగింది. సో ఆవుల మంద కంటే అక్కడ ఎక్కువగా బుల్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా బుల్ అనమాట. సో 5 to 6, 7 మంచి క్వాలిటీ బుల్స్ ఉన్నాయన్నమాట. దాంతోపాటు ఆవులు ఉన్నాయి. అది ఎవరిదంటే వంశీ వాళ్ళది, గోవిందపేట మండల, ఆర్మూర్, nizamabad డిస్టిక్లో ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది ఆవులు పెంచుతున్నారు, కానీ ఇట్లా క్రాసింగ్కి పనికి వచ్చేటువంటి బుల్ సంఖ్య చాలా వరకు తగ్గిపోయింది. అందుకే దేశీ ఆవుల సంఖ్య తగ్గిపోతుంది. ఎవరైనా దేశీ ఆవులు పెంచాలనుకుంటే వీళ్ళు దేశీ ఆవుల్ని కూడా సప్లై చేస్తున్నారు చాలా తక్కువ ప్రైస్లోనే. అదేవిధంగా బుల్స్ కూడా ఎక్కువగా ఏమంటారు, వీళ్ళకి సేవా దృక్పథం ఉంది. మీరు మంచిగా మెయింటైన్ చేయగలరనే కాన్ఫిడెన్స్ ఇస్తే ప్రైస్ విషయం కూడా నెగోషియబుల్ చేస్తారని చెప్పడం జరిగింది. కానీ బుల్స్ మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయి. ఎందుకంటే మంచి హెల్తీ బుల్ ఉన్నప్పుడే దూడలు కూడా చాలా హెల్తీగా పుడతాయి కాబట్టి. అదేవిధంగా ఆవుల్ని చూసినా కూడా వీళ్ళు స్పెషల్ కేర్ తీసుకొని మేపడం లాంటివి చేస్తున్నారన్నమాట. అంటే ఈ టైంలో ఎక్కడైతే వైట్ పాపులేషన్ తగ్గిపోతుంది కదా, అలాంటి సందర్భంలో కూడా రిస్క్ తీసుకొని వీళ్ళు ఇట్లా ఇంత మంచి ఫ్లాక్ని మెయింటైన్ చేస్తున్నారంటే మనం ఖచ్చితంగా వీళ్ళని అప్రిషియేట్ చేయాల్సిందే. సో ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంటే ఖచ్చితంగా వంశీ గారికి ఫోన్ చేయండి. సో నైస్ పర్సన్, మంచిగా రెస్పాన్స్ ఇస్తాడు. అండ్ గోవిందపేట, ఆర్మూరు, nizamabad జిల్లా కాబట్టి.